పచ్చళ్ళ పాప పిచ్చెక్కించిందిగా. సోషల్ మీడియాను ఫాలో అయ్యే వారికి alekhya chitti pickles sisters గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయిన ఈ ముగ్గురు అక్క చెల్లెళ్లకు మిలియన్ల కొద్దీ వారికి ఫాలోవర్లు ఉన్నారు. ఆ క్రేజ్ ను ఉపయోగించుకునే గత కొన్నేళ్లుగా పచ్చళ్ళ వ్యాపారం చేస్తూ మంచి లాభాలను గడించారు. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు హీరోయిన్ అవకాశాలు అందుకోవడం కొంత సులభం అయ్యిందనే చెప్పాలి. సోషల్ మీడియా పుణ్యమా అని చాలా మంది హీరోయిన్స్ పరిచయం అవుతున్నారు. ముఖ్యంగా తెలుగు అమ్మాయిలకు సినిమాల్లో అవకాశాలు పెరిగాయి. ఇన్స్టాగ్రామ్ వీడియోలు, యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా క్రేజ్ సొంతం చేసుకుని ఆ తర్వాత హీరోయిన్స్ గా వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. ఇప్పటికే దీపికా పిల్లి, వైష్ణవి చైతన్య, చాందిని చౌదరి ఇలా చాలా మంది ముద్దుగుమ్మలు సోషల్ మీడియా నుంచి హీరోయిన్స్ గా మారిన వారే. ఈ లిస్టులోకి ఇప్పుడు మరో ముద్దుగుమ్మ వస్తుందంటున్నారు నెటిజన్స్. ఇప్పటికే దీపికా పిల్లి, వైష్ణవి చైతన్య, చాందిని చౌదరి ఇలా చాలా మంది ముద్దుగుమ్మలు సోషల్ మీడియా నుంచి హీరోయిన్స్ గా మారిన వారే. ఈ లిస్టులోకి ఇప్పుడు మరో ముద్దుగుమ్మ వస్తుందంటున్నారు నెటిజన్స్. ఆమె ఖచ్చితంగా హీరోయిన్ అవుతుంది అంటూ బల్లగుద్ది చెప్తున్నారు. ఇంతకు ఆమె ఎవరో కాదు, పికిల్స్ పాప Ramya Moksha, Alekhya Chitti pickles. Recent days లో బాగా పాపులర్ అయింది ఈ పేరు. పచ్చళ్ళ వ్యాపారం మొదలు పెట్టిన ముగ్గురు అక్క చెల్లెళ్ల గురించి తెలియని వారు ఉండరు. సోషల్ మీడియా ద్వారా తమ పికిల్స్ ను పాపులర్ చేసుకున్నారు ఈ ముగ్గురు. అయితే పికిల్స్ రేటు గురించి ఓ నెటిజన్స్ అడగడం, అతన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడంతో సోషల్ మీడియాలో ఒక్కసారిగా వీరిపై నెటిజన్స్ విరుచుకుపడ్డారు. దాంతో బిజినెస్ మూసేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మొదలు పెట్టారు. ఇదిలా ఉంటే వీరిలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది మాత్రం రమ్య గురించే. రమ్య మోక్ష ఈ చిన్నది తన అందంతో కుర్రకారును కవ్విస్తోంది. సోషల్ మీడియాలో ఈ బ్యూటీ చేసే రీల్స్ కు మంచి క్రేజ్ ఉంది. ఇటీవలే ఓ సినిమాలో నటించింది రమ్య మోక్ష. అశ్విన్ బాబు హీరోగా నటిస్తున్న వచ్చిన వారు గౌతమ్ అనే సినిమాలో నటించింది. అంతకు ముందు కూడా కొన్ని సినిమాల్లో నటించింది ఈ బ్యూటీ. ఇదిలా ఉంటే రమ్య త్వరలోనే బిగ్ బాస్ లోకి అడుగు పెడుతుందని టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే ఈ అమ్మడి పేరు ఖరారైందని అంటున్నారు. ఇదిలా ఉంటే రమ్య సోషల్ మీడియాలో గ్లామర్ డోస్ పెంచేసింది. ఈ చిన్నది షేర్ చేసే వర్కౌట్ వీడియోలు కుర్రాళ్లను కవ్విస్తున్నాయి. పక్కా హీరోయిన్ మెటీరియల్ ఈ బ్యూటీ హీరోయిన్ అవ్వడం గ్యారంటీ అంటున్నారు నెటిజన్స్. ఇండస్ట్రీకి హీరోయిన్ దొరికేసింది రోయ్ అంటున్నారు కుర్రాళ్ళు.